హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో Tet dscకి సంబంధించి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సైకాలజీలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అభ్యసన సిద్ధాంతాలు. ఇందులో థారన్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతం గురించి 50+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్లికేషన్ టైప్ అండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ వీడియోలో పావ్లోవ్ ప్రతిపాదించినటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి సంబంధించిన బిట్స్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా ప్రాక్టీస్ చేయాలనుకున్నప్పుడు ఇటువంటి బిట్స్ చేయడం వల్ల నెక్స్ట్ ఎగ్జామ్లో వచ్చేటువంటి బిట్స్కి మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. సో ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. గుర్రాన్ని నీళ్ళ వద్దకు తీసుకువెళ్ళగలమే కానీ నీళ్లు తాగించలేము. ఇది థారన్డైక్ యొక్క ఏ సూత్రాన్ని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2 సంసిద్ధత సూత్రం. Next one, practice makes a man perfect. ఇది థార్న్డైక్ ప్రతిపాదించిన ఏ నియమాన్ని పోలి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, ఇంటి పనిని బలపరిచే థారన్డైక్ సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని బోధనలో ఉన్ముఖీకరణ దీనికి సంబంధించినది. ఉన్ముఖీకరణ అంటే ప్రేరణ కలిగించడం. సో ఉపాధ్యాయుని బోధనలో ఉన్ముఖీకరణ అనేది సంసిద్ధతకు సంబంధించినది. Option 2 correct answer. Next one, Thorndike ఏ దేశస్థుడు? థారన్డైక్ అమెరికాకు చెందిన వ్యక్తి. Option 1 correct answer. Next one, Thorndike తన ప్రయోగానికి ఎన్నుకున్న జంతువు ఏది? థారన్డైక్ తన ప్రయోగానికి ఎన్నుకున్న జంతువు ఆప్షన్ 4 పిల్లి. నెక్స్ట్ వన్, బరువు లేని చదువు అభ్యసనం ఆనందాన్ని పొందేవిగా ఉండాలని చెప్పడంలో ఇమిడి ఉన్న సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 ఫలిత సూత్రం. నెక్స్ట్ వన్, యత్నదోష పద్ధతిలో పిల్లి అభ్యసన ప్రక్రియకు సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ 2 ఆటంకం తెరచి ఉన్న తలుపు అనేది సరికాదు. నెక్స్ట్ వన్, ఉద్గమాలు అనగా? ఆన్సర్ ఆప్షన్ 2 ఉద్గమాలు అంటే వదిలివేయబడిన ప్రతిస్పందనలు.
నెక్స్ట్ వన్, నిర్గమాలు అనగా? నిర్గమాలు అంటే రాబట్టబడిన ప్రతిస్పందనలు. Option 1 correct answer. Next one, ఒక పనిని మళ్ళీ చేయడం అనేది ఏ సంధాన సిద్ధాంత సూత్రం? ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యాసం. నెక్స్ట్ వన్, సైకిల్ తొక్కడం నేర్చుకోవడం, ఈత నేర్చుకోవడంలో ఉపయోగపడే థార్న్డైక్ సూత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, విద్యార్థి తన చేతి రాతను కాపీలు రాయడం ద్వారా మెరుగుపరుచుకొనుటలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 యత్నదోష అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, థారన్డైక్ ప్రతిపాదించిన అభ్యసన సూత్రాలు. ఆన్సర్ ఆప్షన్ 4 3. అవి సంసిద్ధత సూత్రం, అభ్యాస సూత్రం, నెక్స్ట్ ఫలిత సూత్రం. నెక్స్ట్ వన్, గణితంలో చతుర్విధ ప్రక్రియలకు సంబంధించిన సమస్యలను నేర్చుకోవడానికి ఉపయోగపడే సూత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస సూత్రం. నెక్స్ట్ వన్, యత్నదోష పద్ధతిలో పిల్లికి ప్రేరణ. యత్నదోష పద్ధతి సిద్ధాంతంలో పిల్లికి ప్రేరణ ఆప్షన్ 1 ఆకలి. నెక్స్ట్ వన్, యత్నదోష సిద్ధాంతం అనునది? ఆన్సర్ ఆప్షన్ 1 ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం. ఎస్ఆర్ టైప్ అంటే ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం. Next one, known to unknown అనునది ఈ నియమాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 1 సంసిద్ధతా నియమం. నెక్స్ట్ వన్, సాధనమున పనులు సమకూరు ధరలోన అనునది ఈ నియమాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, విద్యార్థులకు గణిత సమస్యలను సాధించడానికి ఇచ్చేటప్పుడు సరళం నుండి కఠినమైన వాటిని అమర్చి ఇవ్వాలి. ఇందులో ఇమిడి ఉన్న సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 సంసిద్ధతా సూత్రం. నెక్స్ట్ వన్, ప్రాథమిక స్థాయి తరగతులలో ఉపాధ్యాయులు తరగతి గదిలోకి ప్రవేశించిన తర్వాత పాఠ్యాంశానికి ముందు అభినయ గేయాలను, కథలు చెప్పడం క్రింది వాటిలో ఏ నియమానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 1 సంసిద్ధతా నియమం.
Next one, ding dong bell అనే పద్యాన్ని విద్యార్థి వల్లెవేసి నేర్చుకున్నాడు. ఇది ఏ నియమానికి సంబంధించినదిగా గుర్తించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, రెండవ తరగతి విద్యార్థులకు ఉపాధ్యాయుడు మొదట తెలిసిన జంతువులైన పిల్లి, కుక్క గురించి తెలిపిన తర్వాత కంగారు, అడవి బల్లి గురించి బోధించిన ఈ సూత్రాన్ని బలపరిచే నియమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 సంసిద్ధత నియమం. నెక్స్ట్ వన్, ఒక సమస్యను మొదట చక్కగా పరిష్కరించుకున్న విద్యార్థి అటువంటి సమస్యలు భవిష్యత్తులో ఎన్నిసార్లు ఎదురైనా పరిష్కరించుకోగలడు అని ఈ పద్ధతి తెలియచేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2 యత్నదోష పద్ధతి. నెక్స్ట్ వన్, పావ్లోవ్ పునర్బలన నియమాన్ని థారన్డైక్ ఏ నియమంతో పోల్చవచ్చు? పావ్లోవ్ ప్రతిపాదించిన పునర్బలన నియమాన్ని థారన్డైక్ ప్రతిపాదించినటువంటి అభ్యాస నియమంతో పోల్చవచ్చు. Option 1 correct answer. Next one, ఉపాధ్యాయుడు తన తరగతిలోని విద్యార్థుల చేత మళ్ళీ మళ్ళీ అభ్యసనాన్ని చేయించుచున్నాడు. అతడు అవలంబిస్తున్న నియమాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 ఉపయోగితా నియమం. నెక్స్ట్ వన్, పిల్లల్లో అలవాటైన కోపము, దౌర్జన్యము వంటి వ్యతిరేక ఉద్వేగాలను తొలగించడానికి థారన్డైక్ ఏ నియమాన్ని అనుసరించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 4 నిరుపయోగిత నియమం. నెక్స్ట్ వన్, అనూష అనే అమ్మాయికి పాఠ్యబోధనలో వచ్చే అనుమానాలను వ్యక్తం చేసినప్పుడు తన ఉపాధ్యాయుడు నిందించాడు. ఇదే ఉపాధ్యాయుడు అడిగిన ప్రశ్నకు జవాబు తెలిసినను అనూష జవాబు చెప్పలేకపోవుటకు కారణం? ఆన్సర్ ఆప్షన్ 1 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, ప్రేరణ ప్రతిచర్యల మధ్య బంధం ఏర్పడినప్పుడు చక్కటి ఫలితాలు వస్తే చర్యను మళ్ళీ మళ్ళీ చేస్తాము. దీనికి సంబంధించిన నియమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, యత్న ప్రయత్న దోష పద్ధతికే మరో పేరు? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. సంధాన సిద్ధాంతం, విజయపథ వర్ణరీతి సిద్ధాంతం, సంసర్గవాద సిద్ధాంతం. నెక్స్ట్ వన్, యత్నాల సంఖ్య పెరిగే కొలది దోషాల సంఖ్య తగ్గి అభ్యసనం జరుగుతుందని తెలిపే అభ్యసన సిద్ధాంతం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 బాండ్ థియరీ లేదా బంధ సిద్ధాంతం.
నెక్స్ట్ వన్, బోధించే విషయాలు వ్యక్తి అవసరాలకు తగినట్లుగా ఉన్నప్పుడే విద్యార్థి అభ్యసించడానికి సిద్ధపడతాడు అని తెలిపే థార్న్డైక్ నియమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, హెర్బర్ట్ తయారు చేసిన బోధనా పద్ధతిలో విద్యార్థిని సంసిద్ధుణ్ణి చేయటమనున్నది? ఆన్సర్ ఆప్షన్ 3 మొదటి దశ. హెర్బర్ట్ తయారు చేసిన బోధనా పద్ధతిలో మొదటి దశ విద్యార్థిని సంసిద్ధుణ్ణి చేయడం. నెక్స్ట్ వన్, వ్యక్తిగత భేదాలు పరిగణిస్తూ విద్యార్థుల మానసిక స్థాయిని బట్టి అభ్యసన కార్యక్రమం రూపొందించాలి అని తెలియచేసే థార్న్డైక్ నియమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 సంసిద్ధతా నియమం. నెక్స్ట్ వన్, భారతి అనే ఉపాధ్యాయురాలు విద్యార్థుల వయసుకు మించిన అంశాలను బోధించినప్పుడు ఆ విద్యార్థుల్లో ఆసక్తి మందగిస్తే ఏ సూత్రాన్ని అనుసరిస్తున్నట్లు గుర్తించాలి? ఆన్సర్ ఆప్షన్ 3 సంసిద్ధతా నియమం. నెక్స్ట్ వన్, మనోజ్ అనే విద్యార్థి తన గణిత ఉపాధ్యాయుడు ఇచ్చిన 6 సమస్యలను సక్రమంగా పూర్తి చేసి ఆ ప్రేరణతో మరో సమస్య ఇవ్వమని అడిగితే అది థార్న్డైక్ నియమాల్లో దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ 1 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, అనగా అనగా రాగా మతిశయిల్లుచునుండు ఈ పద్యపాదం థార్న్డైక్ ఏ నియమాన్ని నొక్కి చెబుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3 ఉపయోగితా నియమం. నెక్స్ట్ వన్, సాధనమున పనులు సమకూరు ధరలోన, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్, తినగ తినగ వేము తీయనుండు మొదలైన సామెతలు థార్న్డైక్ యొక్క ఈ సూత్రానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడికి విద్యార్థి పలక, బలపం, నోట్బుక్, పెన్ లాంటి భావనలు ఒకదాని వెంట మరొకటి గుర్తుకు రావడం అనేది థార్న్డైక్ ఏ నియమాన్ని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 1 సామీప్యత నియమం. నెక్స్ట్ వన్, ఖలీల్ అనే విద్యార్థి 1వ తరగతిలో ప్రవేశించగానే తెలుగు అక్షరాలను నేర్చుకోవడానికి ముందు పలకలో అమర్చిన అక్షరమాల చట్రాన్ని ఇచ్చి అందులోని అక్షరాలను స్వీయ గుణంతో అభ్యసించడానికి ఉపాధ్యాయుడు అవకాశం కల్పించాడు. అయితే ఆ ఉపాధ్యాయుడు కింది ఏ అభ్యసనాన్ని అనుసరిస్తున్నట్లుగా భావించాలి?
ఆన్సర్ ఆప్షన్ 4 థార్న్డైక్ అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, అప్పుడే 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నిఖిల్ అనే పిల్లవాడు పాఠశాలకు వెళ్ళాడు. తరగతి గదిలో ఉన్న ఉపాధ్యాయుడు నిఖిల్ పలకపై రాసి ఇచ్చిన మొదటిసారి అక్షరాలు దిద్దడం అనేది ఏ అభ్యసన సిద్ధాంతాన్ని వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 విజయపథ రీతి సిద్ధాంతం. దీన్నే యత్నదోష సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, ప్రాథమిక పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకంలోని ప్రతి విషయాన్ని, అంశాన్ని పిల్లలకు అమూర్త విషయాల నుంచి మూర్త విషయాల వైపు బోధనను కొనసాగిస్తున్నాడు. అయితే థార్న్డైక్ ప్రకారం ఏ అభ్యసన నియమాన్ని ప్రభావితం చేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2 సంసిద్ధత నియమం. నెక్స్ట్ వన్, మనోవిజ్ఞాన శాస్త్రవేత్త దగ్గరికి వచ్చిన పిల్లవాడిలో మానసిక చలనాత్మక రంగంలోని కౌశలాలు, నైపుణ్యాలు అభివృద్ధి చెందలేదని గుర్తించాడు. మీరే ఆ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అయితే ఆ పిల్లవాడిలో థార్న్డైక్ ప్రకారం ఏ నియమాన్ని ప్రభావితం చేసినట్లు గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, సైన్స్ ఉపాధ్యాయుడు బోధించిన మునిగే మునగని వస్తువులు అనే కృత్యం చేయించాడు. దానిని పిల్లలు ఇంటికి వచ్చి మరలా మరలా అదే కృత్యాన్ని చాలాసేపు చేస్తూనే ఉన్నారు. అయితే థార్న్డైక్ ప్రకారం ఈ చర్యను సమర్థించే నియమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, పాఠశాలలో ఉపాధ్యాయుడు నిర్వహించిన కృత్యాలలో రాకేష్ అనే విద్యార్థి తన ప్రదర్శన వల్ల సంతృప్తి చెందాడు. అదే తరగతికి చెందిన సుధీర్ తన ప్రదర్శన లోపం వల్ల అసంతృప్తి చెందాడు. ఈ ఉదాహరణలకు థార్న్డైక్ యొక్క ఏ నియమం సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, యత్నదోష అభ్యసనానికి సంబంధించి కింది అంశాలను జతపరచండి. యత్నదోష అభ్యసనంలో ఆకలి అనేది ప్రేరణ, మూసి ఉన్న తలుపు ఆటంకం, మీటను నొక్కడం సరైన ప్రయత్నం, బోను బయట ఆహారం చేరుకోవడం అనేది లక్ష్యం, మీట లేని చోట అటు ఇటు తిరగడం అనేది వ్యర్థ ప్రయత్నం. దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. మెమొరీ ట్రేస్ కోఫ్కా, గెస్టాల్ట్ పితామహుడు వర్తిమర్. ప్రత్యక్ష వ్యవస్థాపనం కోహ్లర్. నెక్స్ట్ సంజ్ఞానాత్మక అభ్యసన సిద్ధాంతం. సంజ్ఞానాత్మక అభ్యసన సిద్ధాంతం అనేది అంతర్దృష్టి. కోహ్లర్ వద్ద చింపాంజీల సంఖ్య. కోహ్లర్ వద్ద ఉన్నటువంటి చింపాంజీలు 7. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో థారన్డైక్ రచించని గ్రంథాన్ని గుర్తించండి. థారన్డైక్ రచించని గ్రంథము ఆప్షన్ 4 సామాజిక అభ్యసనం అనుకరణ. Measurement of intelligent, animal intelligence, an experimental studies, psychology of learning ఈ మూడు కూడా థారన్డైక్ యొక్క రచనలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో యత్నదోష అభ్యసన ప్రక్రియలోని అంశాలలో లేని అంశాన్ని గుర్తించండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి సంబంధించని అంశాలు ఏవి లేవు కాబట్టి ఆప్షన్ 4 అనేది ఆన్సర్ అండి. ఇక్కడ ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్ కూడా యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినవే. అవి జీవి ప్రేరణ పొందడం, గమ్యం వైపు కదలడం, అడ్డంకులు ఏర్పడటం, యాదృచ్ఛికంగా ఫలితాన్ని పొందడం. నెక్స్ట్ వన్, ఒక ప్రయోగంలో సమస్యకు ప్రతిచర్యకు మధ్య సంబంధాన్ని గట్టిపరచుకోవడం మరియు సరికాని ప్రతిచర్యలను తొలగించడం లాంటి ప్రక్రియలు ఈ అభ్యసన సిద్ధాంతాన్ని సమర్థిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 థార్న్డైక్ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఒక సైన్స్ ఉపాధ్యాయుడు స్వచ్ఛ భారత్ అనే అంశం మీద నమూనాగా తరగతి గదిలో ప్రాజెక్టు పద్ధతిలో చేపించి దాని మాదిరిగా చేసుకురమ్మని గైహికం ఇచ్చిన ఆ సైన్స్ ఉపాధ్యాయుడు థారన్డైక్ ప్రకారం ఏ సూత్రాన్ని అనుసరించినట్లుగా చెప్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. నెక్స్ట్ వన్, థారన్డైక్ ప్రకారం ఈ క్రింది నియమం అనుసరించి ఒక ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య సంధానం ఏర్పడినప్పుడు, సంతృప్తికరమైన పరిస్థితి నెలకొన్నప్పుడు ఆ సంధానం పటిష్టమవుతుంది. అలా కాకుండా అసంతృప్తికరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ సంధానం క్షీణిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 4 ఫలిత నియమం. నెక్స్ట్ వన్, థారన్డైక్ అభ్యసన సిద్ధాంతం యొక్క విద్యా ప్రాముఖ్యతలలో సరికానిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 విద్యార్థులు జాయ్ఫుల్ లెర్నింగ్ చేయలేరు అనేది థారన్డైక్ సిద్ధాంతానికి సంబంధించి సరికాదు. నెక్స్ట్ వన్, యత్నదోష అభ్యసన ప్రక్రియలో అంశాలు.
పై అంశాలు వేటి వేటిలో తప్పక కనిపించి అభ్యసనం జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. వివిధ చర్యలు, ప్రతిచర్యలు చేయడం, ప్రతిస్పందన లేదా ప్రతిచర్యను ఎంపిక చేయడం, గమ్యం వైపు కదలడం, సమస్యకు ప్రతిచర్యకు మధ్య ఉన్న సంబంధాన్ని గట్టిపరచుకోవడం. ఈ అంశాలన్నీ కూడా జంతువులు, పిల్లలు, మానవులు అన్నింట్లో కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్, ఒక ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడు పిల్లలకు బహుమతులు ఇవ్వడం, కథలు చెప్పడం, గేయాలు పాడటం, TLM ఉపయోగించిన ఆ ఉపాధ్యాయుడు థారన్డైక్ ప్రకారం ఏ అభ్యసన సూత్రాన్ని అనుసరిస్తున్నట్లు? ఆన్సర్ ఆప్షన్ 2 సంసిద్ధత నియమం. నెక్స్ట్ వన్, ప్రాథమికోన్నత తరగతి పిల్లలకు సైన్స్ ఉపాధ్యాయుడు మునిగే తేలే వస్తువులు అనే నూతన కృత్యాన్ని చేయిస్తున్నాడు. ఆ కృత్యాన్ని చేయాలని, నేర్చుకోవాలనే ఆకర్షణ పిల్లల్లో కలుగుతుంది. అయితే ఈ ఉదాహరణ థార్న్డైక్ ప్రకారం ఏ నియమం అనుసరించింది? ఆన్సర్ ఆప్షన్ 3 నవ్యత్వ నియమం. నెక్స్ట్ వన్, అభ్యాసం కూసు విద్య మరియు సాధనమన పనులు సమకూరు ధరలోన అనే సామెతలు థారన్డైక్ ప్రకారం ఏ అభ్యసన సూత్రాన్ని సమర్థిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యాస నియమం. సో ఫ్రెండ్స్, ఇది థారన్డైక్ ప్రతిపాదించిన యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.